అధ్యక్షులు గౌరవ శ్రీ మంగకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో ఈ నెల ఏడవ తారీఖున హలో మాదిగా చలో హైదరాబాద్ నచ్చల తప్పులు వేల గుంతుల కార్యక్రమాన్ని ముఖ్యవంతం చేస్తూ ఉన్నాం ముఖ్యవంతం చేయాలని ఉన్నాం ప్రతి గ్రామం నుంచి మాదిగలు మాది పొక్కులాలు అధిక సంఖ్యలో హైదరాబాద్ తరవాసు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో కులం పెరిగిన భయపడ్డ బాధ్యతలు ఊర్లకు రావడానికి భయపడ్డ బాధ్యతలు ఈ రోజు ఆత్మగౌరవంతో పునర్లు చెప్పబడమే కాకుండా ఈ దేశ సర్వనత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు నుంచి వాదనలు చేసిన పోరాటం న్యాయబద్ధమైందని చెప్పేసి వాళ్ళకు వర్గీకరణ చేయాల్సి చేయాల్సిందేనని చెప్పేసి ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకున్న సుప్రీంకోర్టు తీర్పిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం ఈ సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించిన ముఖ్యమంత్రి నిరవంత్ రెడ్డి గారు ఈ దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు మాట నుంచి ఐదు నెలలు దాటుతున్న ఇప్పటి వరకు ఆయన కాలయాపన చేయడం నిర్లక్ష్యం చేయడం అంటే బాధితులను మోసం చేయడం అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం హైదరాబాద్కు బాదీయతలు రాకముందే లక్షల తప్పులు వేల కొద్దిల కార్యక్రమం రాకముందే ఎస్సీ వర్గీకరణ మీద ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని ఎక్కడ సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసిన బాధ్యత ముఖ్యమంత్రి తెలియజేస్తూ ఉన్నాం లేని పక్షంలో హైదరాబాద్కు వచ్చే లక్షల డబ్బులు వేల గొంతులు వరిగి అమలు చేస్తే విజయ విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తాం లేని పక్షంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సాగు డప్పు పోగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా ప్రతి గ్రామం నుంచి మెదక్ జిల్లాలోని అన్ని గ్రామాల నుంచి మాదిగలు మాదిగ కుక్కరాలు అధిక సంఖ్యలో తరడం విజ్ఞప్తి చేస్తూ వంద తరాల మన భవిష్యత్తు బిడ్డల కోసం బిడ్డల భవిష్యత్తు కోసం దారులేయడానికి సుప్రీం సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మాదిగల బాధి ఉపకురాలు అధిక సంఖ్యలో తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం జై బాధిగా జై మందకృష్ణ బాదిగా పోరాట సమితి మాసేపేట మండల కేంద్రంలో వేల గొంతుల లక్ష డబ్బుల కార్యక్రమం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది మాసేపేట మండల కేంద్రంలో నుంచి ప్రతి గ్రామం నుంచి ప్రతి ఇంటి నుంచి చిలకేకున్న డబ్బు భుజాన వేసుకొని హైదరాబాద్ ఒడ్డుకు చేరుకొని మాదిక సత్తాయంతో నిరూపించుకోవాలని ప్రతి గ్రామం నుంచి అని మండల కేంద్రం నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రతి ఒక్క వ్యక్తి అన్నగారు చెప్పినట్టు సీమునేతురున్న ప్రతి ఒక్క వ్యక్తి మాదిగ డబ్బును సంక్రమ వేసుకొని ప్రతి ఒక్కరు వచ్చి వర్గీకరణకు

అమలు చేయాలి తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను ఎస్తి పరిచన వెంటనే అమలు చేయాలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు తీసుకుని వెంటనే